బెల్లం తయారీ అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది అనకాపల్లి. అదే తరహాలో పశ్చిమ గోదావరి జిల్లాలో మారుమూల గ్రామంలో సైతం బెల్లం తయారు చేస్తారనే విషయం మీకు తెలుసా? ఇక్కడే చెరుకు పండించి ఈ పండిన చెరుకుని ఇక్కడే రసం తీసి దాన్ని పొయ్యి మీద మగ్గబెట్టి ఆర్గానిక్ బెల్లం అనేది ఈ గ్రామంలో తయారు చేస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం భీమలాపురంతో పాటు వల్లూరు తోట, కంచుస్తంభవారిపాలెం, బూరుగుపల్లి గ్రామాల్లో ఈ బెల్లం సాగు అనేది చెరుకు సాగు చేసి దాని నుంచి బెల్లం అనేది తయారు చేస్తారు. అసలు ఈ బెల్లం ఎలా తయారవుతుంది, ఇక్కడ రైతులు ఎంత కష్టపడుతున్నారు, మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెరుకు నుంచి బెల్లం తయారు చేసే దశలో ఇది రెండో దశ. ముఖ్యంగా చూసుకుంటే ఈ తోటలో పండిన చెరుకుని ఇక్కడ పూర్తిగా తుక్కు ఏమీ లేకుండా ఇలా కాయ ఇలా కర్రలా తయారు చేస్తారు. ఈ కర్రలా తయారు చేసిన దాన్ని అటు అక్కడ మిషన్లో పెట్టిన తర్వాత దాని నుంచి రసం లాంటిది వస్తుంది. దీన్ని చెరుకు రసం. ఈ చెరుకు రసం నుంచి మనకి ఒక పెద్ద పొయ్యి లాంటి పెనం మీద పెట్టి దీన్ని పొగబెట్టడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో భారీ పెనం మీద మొత్తం ఈ చెరుకు రసాన్ని అంతటిని పొయ్యి మీద మండించడం జరుగుతుంది. ఆ మండిన దాన్ని బెల్లం తయారు చేసే విధంగా ఉంటుంది. ప్రస్తుతం మనం ఈ రెండో దశ చూసాం. మూడో దశలో ప్రస్తుతం మనం అసలు ఎలా తయారవుతుంది అనేది అయితే మనం ప్రస్తుతం అక్కడికి వెళ్ళి చూద్దాం. దాంట్లో మూడో దశలో ఉన్నాం. అంటే మూడో దశలో మనం చూసుకోవచ్చు, ఆ చెరుకు నుంచి వచ్చిన మొత్తం చెరుకు రసాన్ని మొత్తం ఇక్కడ పెద్ద గమేలాలో పెద్దగా మంట పెట్టిన దాన్ని దాదాపు 2-3 గంటలు దీన్ని ఇలా మండిస్తారు. మండించిన తర్వాత మొత్తం ఈ పానకం భారీ స్థాయిలో మరిగిన తర్వాత దీన్ని ఇలా మనం అక్కడ చూసుకోవచ్చు. ఇలా దీన్ని తీసుకుని వెళ్ళి అక్కడ తాటాకుకు సంబంధించిన ఒక దాంట్లో పోస్తారు. పూర్తిగా ఇది అచ్చు కింద వస్తుంది. మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్న విధంగా వీరు ఆ పెద్ద గమేలాతో ఆ చెరుకు రసాన్ని అయితే తీసుకుని వెళ్తున్న దృశ్యం మనం చూడొచ్చు. దీని తర్వాత చేసే పరిస్థితి, దీని తర్వాత ప్రాసెస్ ఏంటంటే దీన్ని అక్కడ తాటాకులో వేసే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. మనం ప్రస్తుతం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. ఇది ఇక్కడ జరిగే ప్రాసెస్. ప్రస్తుతానికి వీళ్ళు తాటాకులో ఎలా పోస్తున్నారు అనేది మనం చూద్దాం. చూస్తాం మనం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. పూర్తిగా చెరుకు నుంచి వచ్చిన ఆ రసాన్ని అంతటి కూడా 2-3 గంటలు మండించిన తర్వాత ఇలా ఇక్కడ తాటాకు ఉంది మనకు చూసుకోవచ్చు. మనం ఈ తాటాకులో అచ్చు కింద పోస్తారు. ఈ అచ్చు కింద పోసిన తర్వాత దాదాపు మరి దీన్ని 2-3 గంటలు అలాగే ఉంచిన తర్వాత ఆ వచ్చిన బెల్లాన్ని అచ్చుల కింద కోసి ప్యాకింగ్ అయితే చేస్తున్న పరిస్థితి మనం అక్కడ విజువల్స్లో చూడొచ్చు. మొత్తం ఆ చెరుకు నుంచి వచ్చిన రసం అంతటినీ కూడా ఈ తాటాకులో ఒక అచ్చు కింద పోసే దృశ్యాన్ని అయితే మనం ఇప్పుడు చూడొచ్చు. భారీ కష్టార్జితం మీద అయితే ఇది చేసే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో చూస్తున్న రసాన్ని అది దాదాపు చెరుకు రసం. ఆ చెరుకు రసాన్ని దాదాపు 2-3 గంటలు మండించిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. మనం చూడొచ్చు.
ఇది ఈ విజువల్ చూస్తున్న ఈ చెరుకు రసం దాదాపు 2-3 గంటలు ఎండబెట్టిన తర్వాత ఇది బెల్ల పచ్చులా తయారవుతుంది. దీనికి వీరు చేసే పని ఏంటంటే ఈ మిశ్రమం ఇలా తయారవడానికి దాదాపు వీళ్ళు తెల్లవారుజామున 3 గంటలకి వచ్చి మధ్యాహ్నం 1 గంట 12 గంటల వరకు కూడా వీరు ఈ ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఇలా అచ్చు కింద ఇది తయారవుతుంది. ఈ అచ్చు తయారైన తర్వాత ఇది కాస్త ఎండిన తర్వాత దీన్ని బాక్సుల్లో ముక్కల కింద కట్ చేసి బాక్సుల్లో అయితే వేస్తారు. ప్రస్తుతం అయితే ఇది ఇక్కడ ఇలా చెరుకు నుంచి బెల్లం తయారీ ప్రాసెస్ అయితే ఈ గ్రామంలో అయితే ఈ విధంగా కొనసాగుతుంటుంది. వల్లూరు తోట ఈ గ్రామంలో చెరుకు నుంచి బెల్లం తయారు చేయడానికి ఒక ప్రత్యేకమైన గ్రామం. అయితే ఈ బెల్లం తయారీ ఆషామాషి విషయం కాదు. తెల్లవారుజామున వస్తేనే కానీ ఇప్పటికీ పని అవని పరిస్థితి. ప్రస్తుతం మనం బెల్లం తయారు చేసే కార్మికుల దగ్గర ఉన్నాం. వీరు అసలు ఈ బెల్లం అనేది ఎలా తయారు చేస్తారు, వీళ్ళు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు తయారు చేస్తారు, వీళ్ళ కష్టం ఏంటని అడిగి తెలుసుకుందాం. తాతయ్య గారు చెప్పండి, మీరు అసలు ఈ బెల్లం తయారీకి ఏ టైంకి వస్తారు, ఏ టైంకి అవుతుంది?
3 గంటలు ఎత్తామండి తెల్లవారుజామున. 3 గంటలు లేదు, 3 గంటల నుంచి వచ్చి ఇప్పుడు చెరుకు జారేసుకుని చెరుకు నరుకుని పట్టుకొచ్చి ఇప్పుడు అప్పుడే 12 అవుతుందండి. ఆడి అప్పుడు దిగేటప్పటికి. ఇప్పుడు మళ్ళీ వచ్చి లేచేటప్పుడు మళ్ళీ 2 అయిపోద్దండి. మా కట్టాలు ఇలా ఉంటున్నాయండి. ఎప్పుడైతే మళ్ళీ ఇదే బెల్లం అని మళ్ళీ దీనికి ఎగటపోతే పంచదార బెల్లాన్ని ఇదే చేమిడి చేమిడి దీని మీద క్లాస్గా తయారు చేస్తున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని అదే అడగాలనుకుంటున్నాను. ఇక్కడ పంచదార నుంచి కూడా బెల్లం తయారవుతుందని విన్నాం. అంటే పంచదార నుంచి బెల్లం తయారీ మంచిదా, చెరుకు నుంచి బెల్లం తయారీ మంచిదా?
చెరుకు నుంచి దానికి దీనికి భోజనాలు తేడండి. చెరుకు బెల్లం మీద అది బాగా డౌన్ అండి.
గమనం చెప్పు.
అది రేటు తక్కువ, ఇదేమో రేటు ఎక్కువ అండి. దానివల్ల అదేమో ఎక్కువ జనాలు తెలియని వాళ్ళు ఈ బెల్లం ఆ బెల్లం అమ్మేస్తున్న వల్ల అదే బారింతలో కూడా.
రేటు ఎక్కువ, ఓకే. దీనివల్ల ఏం ఉపయోగాలు ఏంటి, దానివల్ల నష్టం ఏంటి? చెరుకు బెల్లం వల్ల ఉపయోగం ఏంటి?
ఇది చెరుకు బెల్లం ఏమో ఇది ఒరిజినల్ అండి.
ఒరిజినల్
ఇది అదేమో డూప్లికేట్ అండి. అది ఆ డూప్లికేట్ తినడం వల్ల గమ్ముని ప్రజలకు కూడా రోగాలు ఎక్కువ సంక్రమిస్తాయండి. ఇది అయ్యప్ప స్వామి కొండకి ప్రసాదాలకి మొత్తం చాలా వాటికి అన్నవరం శబరిమల కూడా ఇదేనండి.
అంటే ఇప్పుడు శబరిమల ఈ బెల్లం వెళ్తుంది.
ఇదే బెల్లం వెళ్తుంది, చెరుకు బెల్లం. కానీ దీనికి అంటే ఇంకా నాడింగా తయారు చేస్తానండి ఆ బెల్లం, పంచదార బెల్లం.
జబ్బండి అది.
మన జోళ్ళకి రంగులు వేస్తారు చూడండి, జోలు జోబులు అవి ఉంటాయి.
క్యాన్సర్
ఆ రంగులు అట్టుకొని దాంట్లో పడేస్తారు, దీని మీద ఇంకా నలిపిపోతుందండి ఆ బెల్లం.
క్యాన్సర్ వస్తున్నాయి దానివల్ల.
ఆ బెల్లాలు అలాంటి బెల్లాలు తిని హాస్పిటల్ ఖాళీ లేకుండా ఉండడం కారణం అయ్యండి.
అది
ప్రస్తుతం అనేది ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో బెల్లం తయారు చేస్తున్నారు. అసలు ప్రస్తుతం ఎలా ఉంది అంటే లాభాల్లో నడుస్తుందా ఈ పరిశ్రమ, నష్టాల్లో ఉందా?
ఎక్కడ లేదండి లాభాల్లో ఉంటే రైతులందరూ ఇంకా అభివృద్ధి చేద్దరండి దీన్ని. ఆ బెల్లాలు వచ్చింది కానీ ఈ బెల్లాలు డౌన్ అయిపోవటం వల్ల ఇంకా రైతులు ఎక్కడెక్కడ ఊడిచేలు చేసుకుంటారని కొన్ని ఏమో ఖాళీగా పెడుతున్నాను చేలు కూడా, ఊడి చేలు కూడా.
రైతులు ఏం చేస్తూ ఉన్నారు.
ఇది ఇక్కడే రైతులు చెప్తున్న పరిస్థితి. దాదాపుగా మనం బెల్లం అంటే మార్కెట్లో బెల్లం దొరుకుతుంది, కానీ కొనుక్కునేవారు ఇది చెరుకు బెల్లమా పంచదార నుంచి తయారైన బెల్లమా అని మాత్రం ఎవరు అడగరు. కానీ వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే చెరుకు నుంచి తయారైన బెల్లం మాత్రమే పోషక విలువలు ఉంటాయి.
రేటు.
అంతేకాకుండా గర్భిణీలకు కూడా ఈ బెల్లం చాలా పోషకాలతో కూడింది. ముఖ్యమైన సమాచారం ఏంటంటే శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదంలో కూడా కలిపే బెల్లం ఎక్కడి నుంచి వెళ్తుందంటే అసలు ఇది నమ్మదగిన చాలా సత్యమనే చెప్పాలి. ప్రస్తుతం నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అన్నవరం సత్యదేవుని ప్రసాదంలో కూడా ఈ బెల్లం అనేది ఉపయోగించడం చాలా విశేషం. ఈ గ్రామంలో ఈ చెరుకు తయారు చేసే రైతుల కష్టార్జితం ఏంటంటే తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి ఇక్కడ అత్యంత వేడి లో కూడా ఇక్కడ ఈ చెరుకు నుంచి రసం తీసి ఆ తర్వాత దాన్ని మండించి ఇక్కడ బెల్లం అనేది తయారు చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. మారుమూల గ్రామంలో సైతం ఇంతటి పరిశ్రమ ఉందంటే ప్రస్తుతం నష్టాల్లోనే ఉందంటున్నారు. తగిన ధర కల్పించి దీనికి డిమాండ్ తీసుకొస్తే ఇంకా ముందుకు వెళ్తామని అయితే ఈ బెల్లం తయారు చేసే రైతులు ఈ గ్రామంలో చెప్తున్న పరిస్థితి అయితే మనతో ఏర్పడింది. కెమెరా పర్సన్ శేఖర్తో మనోజ్, ఆర్టీవీ, వల్లూరు తోట గ్రామం నుంచి.